నిత్యం టన్నుల కొద్దీ పేరుకుపోయే చెత్తను తిరిగి ఉపయోగంలోకి తీసుకొచ్చి ఆదాయాన్ని పొందవచ్చని సంగారెడ్డి మున్సిపల్ అధికారులు నిరూపిస్తున్నారు. బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా ఏళ్లుగా పేరుకుపోయిన చెత్త సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తున్నారు. వ్యర్థాల ద్వారా తీసిన ఇంధనాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపడంతో పాటు రీసైక్లింగ్ అయిన చెత్తను రైతులకు అందజేస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, శుద్ధి ఉండాలే గాని ఆ చెత్తనే బంగారంగా మార్చవచ్చు. వాడి బయటపడేసే చెత్త వ్యర్థాలను సంగారెడ్డి మున్సిపల్ అధికారులు ఉపయోగంలోకి తీసుకొచ్చారు. గత 4 ఏళ్లుగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సేకరించిన చెత్తను ఫసల్వాది గ్రామ శివారులోని డంపింగ్ యార్డ్లో వేశారు. అక్కడ డంపింగ్ యార్డ్ ఉండకూడదని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున నిరసన కూడా చేశారు. అయితే అక్కడ వేసిన చెత్తను తిరిగి వినియోగంలోకి తీసుకొచ్చేలా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య చొరవ తీసుకున్నారు. బయోమైనింగ్ ప్రాసెసింగ్ విధానాన్ని ప్రారంభించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. బయోమైనింగ్ ప్రాసెసింగ్లో భాగంగా యంత్రాల సహకారంతో రోజుకి 300 మెట్రిక్ టన్నుల చెత్తను ప్రాసెస్ చేస్తున్నారు. ప్రస్తుతం డంపింగ్ యార్డ్లో 80,000 మెట్రిక్ టన్నుల చెత్త నిల్వ ఉందని సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 20 మంది కార్మికులతో ఈ ప్రాసెసింగ్ ప్రక్రియ నిరంతరం కొనసాగేలా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
సంగారెడ్డి పట్టణంలో దాదాపు 50 మెట్రిక్ టన్స్ గార్బేజ్ అనేది ఎవ్రీడే మనకు వస్తుంది. దీనిలో ఒక 20 టన్నుల దాకా తడి చెత్త, మిగతాది పొడి మరియు మిక్స్డ్ వేస్టేజ్ లాగా వస్తుంది. సో అట్లా అక్యుములేట్ అయిన వేస్టేజ్ మొత్తాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేస్తూ బయోమైనింగ్ ప్రక్రియ చేపట్టడం జరుగుతుంది. అండ్ ప్రతిరోజు దాదాపు 300 మెట్రిక్ టన్స్ చెత్తను మనం ప్రాసెస్ చేస్తూ ఉన్నాము. డైలీ 16 గంటల చొప్పున 2 షిఫ్ట్లలో వర్క్ నడుస్తూ ఉంది. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మా డిఈ గారి సమక్షంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్గా చూస్తే దాదాపు ఒక 2-3 నెలల్లో ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి చేసుకుని అక్కడ డంప్ సైట్ మొత్తం క్లియర్ చేసి అన్ని రకాలుగా ఇబ్బందులు అనేది తొలగించడం జరుగుతుంది.
చెత్తను యంత్రాల ద్వారా ప్రాసెసింగ్ చేస్తే ఒకేసారి 3 రకాల బై ప్రోడక్ట్ బయటకు వస్తుందని Sangareddy municipality environment engineer Veeresham తెలిపారు. బయోసాయిల్ని రైతులకు ఎరువుగా, ఇసట్ను కంకర రాళ్లుగా, వ్యర్థాల నుంచి తీసిన ఇంధనాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలో ఎనర్జీ జనరేషన్ కోసం విక్రయిస్తారని తెలియజేశారు.
మనకి గత 3 రోజులుగా సంగారెడ్డి పట్టణం యొక్క చెత్తని శుద్ధి చేస్తున్నాం. ఇక్కడ బయోమైనింగ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. రోజుకి 300 టన్నుల చెత్తని బయోమైనింగ్ చేస్తున్నాం. ఈ యొక్క ప్రాసెస్ కోసము గత 6 నెలలుగా మా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ డిఈ గారు చాలా కష్టపడి ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం స్టార్ట్ కావడం జరిగింది. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఫసల్వాది గ్రామ ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉండడం జరిగింది. దీనికోసము మేము ప్రత్యేక చొరవ తీసుకొని మన బయోమైనింగ్ ప్రక్రియ ప్రారంభించడం జరిగింది.
చెత్త సమస్యకు పరిష్కారం చూపడంలో ప్రత్యేక చొరవ చూపిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకు సంగారెడ్డి ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. రైతులు కూడా ఈ చెత్త ద్వారా తయారైన ఎరువుల్ని తీసుకెళ్లేందుకు ముందుకొస్తున్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.